నమస్కారం, జై గోమాతాకి. మనందరం దేవుళ్ళని పూజిస్తాము, భగవంతుని విశ్వసిస్తాము. కానీ అలాంటి 33 కోట్ల దేవతలు గోవులో ఉన్నాయి అని మన ఋషులు, మన పూర్వీకులు చెప్పారు. దీని అర్థము నిజంగా వాళ్ళు అందులో ఉన్నారని కాదు. అంటే గోవు విశ్వానికి అంత కళ్యాణకారిణి అని అర్థం చేయించడానికి అలా మన ఋషులు అర్థం చేయించారు. సో అలాంటి గోవుని మనందరము గౌరవప్రదంగా, గోవుని ఒక గౌరవప్రదమైన స్థానం ఇచ్చి మన వ్యవసాయంలో భాగంగా తిరిగి మనం చేర్చుకొని ఆ గోవుని సంరక్షించుకొని తద్వారా మనను, రైతుని, భారతదేశాన్ని, అందరి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడం గురించి గో ఆధారిత వ్యవసాయంలో ఇంకా గో ఆధారిత ఉత్పత్తులతో ఎంతో ఉపయోగం ఉన్న విషయంలో గోవుని కాపాడుకోవడం మనందరి యొక్క సామాజిక బాధ్యత. ఇది ఏ మతానికి, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఏ జీవుల్ని చంపకూడదు. జీవో రక్ష పరమో ధర్మ అలాంటిది. అలాగే గోవుని కూడా చంపకూడదు. సో రేపు జూన్ 7 తారీఖు ఇందిరా పార్క్లో గో మహాధర్న జరుగుతుంది. సో నేను వెళ్తున్నాను, మీరందరూ కూడా రావాలి. ఇంకొకటి వచ్చేసి అందరం శాకాహారులుగా మారుదాము. మిగిలిన జీవుల్ని హింసించకుండా అందరం శాకాహారులుగా మారుదాము. నమస్కారం, ధన్యవాదాలు.